ఈరోజు మహబాద్ జిల్లాలో వ్యక్తిగతమైనటువంటి పర్యటన నేను వ్యక్తి ఇక్కడికి రావడం జరిగింది ముఖ్యంగా నుక్కల్ నరేష్ రెడ్డి గారు నాకు దాదాపుగా ఇరవై సంవత్సరాలుగా పరిచయం ప్రతి సందర్భంలో ఆడబిడ్డల హక్కున చేర్చుకునే వ్యక్తి గత రెండు నెలల క్రితం అంటే వరదలు వచ్చినప్పుడు అప్పుడే లాస్ట్ సారి నేను వారిని కలవడం జరిగింది వారి మరణం మమ్మల్ని తీవ్రంగా కలిసి ఇలా మరణిస్తారని మేము ఊహించలేదు వారి కుటుంబానికి మరి పరామర్శ చేసి వారి కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వడం కోసం ఇక్కడికి రావడం జరిగింది అదేవిధంగా మరొక సోదరుడు మరి ఉదయ చందర్ గారు చుక్కల ఉదయ చందర్ గారు కూడా నాకు చాలా చాలా అత్యంత ఆత్మీయ సోదరుడు ప్రతి సందర్భంలో అతడి ఉండేవాడు నేను ఉద్యమం నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఇక్కడ మా అబ్బాయి కోర్టులో తిరిగేటప్పుడు కూడా అనేక సందర్భాలలో నాకు తోడుగా ఉన్నటువంటి వ్యక్తి ఇద్దరు కూడా హఠాత్తుగా ఇలా మరణించడం మమ్మల్ని మా జిల్లాలో చాలా నష్టం జరిగింది పార్టీ పరంగా అదే కాకుండా మాకు కూడా వ్యక్తిగతంగా కూడా నాకు వారిద్దరితో ఇరవై సంవత్సరాల అనుబంధం ఉంది చనిపోయిన రోజు నేను అందుబాటులో లేకపోవడంతో రాలేకపోయినా కాబట్టి ఈరోజు వారిని వారి కుటుంబాలను పరామర్శించి మరి వారికి ధైర్యాన్ని ఇవ్వడం కోసం ఇక్కడికి రావడం జరిగింది వారి ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తి ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి